అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందనటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల గురించి ప్రతిరోజు కూడా మనం మాట్లాడుతూ ఉన్నాము. పింఛన్లు ఎప్పుడు పెంచుతారని చెప్పి ప్రభుత్వాన్ని అనేక విధాలుగా ప్రశ్నించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆసరా పింఛన్లు పెంచుతామని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయిందని చెప్పి ఇవాల్టికి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి ఆసరా పింఛన్లు పెంచుతాము పెంచుతాము త్వరలో త్వరలో అంటా ఉన్నారే తప్ప ఆసరా పింఛన్లు పెంపు మాత్రం కావట్లేదు. మరి దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి గురించి అనేక రోజులుగా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆసరా పింఛన్లు మేము అధికారంలోకి రాగానే మొదటి 100 రోజుల్లోనే పెంపు చేస్తాము, కేసీఆర్ 2016 రూపాయలే ఇస్తున్నాడు, మా పార్టీ అధికారంలోకి వస్తే 4000 ఇస్తాము, ఆ 2016 రూపాయలు ఏం సరిపోవట్లేదు, ఏ ఖర్చులకు కూడా కావట్లేదు, కాబట్టి మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 100 రోజుల్లోనే 4000 రూపాయల పింఛను ఇస్తాము అని చెప్పి ఆనాడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయింది, ఇంకా ఇంకొక కొన్ని రోజులైతే 2 సంవత్సరాలు కూడా దగ్గరకు వస్తుంది. కానీ ఇప్పటికీ ఆసరా పింఛన్లు పెంపు కాలేదు. వీడియో చూసినటువంటి మిత్రులందరూ కూడా ఆసరా పింఛన్లు మీకు పెరిగినాయా, మీ గ్రామంలో ఏమైనా పెరిగినాయా, ఏమైనా ఇచ్చిర్రా, కాంగ్రెస్ వచ్చినాక ఎవరికి పెరిగినాయి ఒకసారి కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది కూడా ఇవాళ అడుగుతా ఉన్నారు, ఆసరా పింఛన్లు ఎందుకు పెంచట్లేదు, ఎప్పుడు పెంచుతారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ సేవల చుట్టూ, గ్రామ పంచాయతీల చుట్టూ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీరంతా కూడా వాళ్ళ అరికాళ్ళ చెప్పులు అరిగే విధంగా తిరుగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అన్నారా? రేవంత్ రెడ్డి గారు ఏమైనా చెప్పిర్రా? ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు 6 గ్యారంటీల్లో ఆసరా పింఛన్లను పెంచుతామని చెప్పారు, 4000 రూపాయలు ఇస్తామన్నారు. మరి దీని గురించి సార్ ఏమైనా మాట్లాడిండా అని చెప్పి వీళ్ళందరూ కూడా వృద్ధులు వాళ్ళంతా కూడా మీ సేవల దగ్గరికి, గ్రామ పంచాయతీల దగ్గరికి పోయి అడుగుతా ఉన్నారు, మాకు ఫోన్ చేస్తా ఉన్నారు. మరి ఎందుకు ఇంకా రేవంత్ రెడ్డి గారికి ఇది కనబడట్లేదు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 24 గంటలు పనిచేస్తా ఉన్నాము, అసలు రాష్ట్రం కోసము సెలవు తీసుకోకుండా పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాడు కదా. మరి సెలవు తీసుకోకుండా పనిచేస్తే ఆసరా పింఛన్ల గురించి ఒక 10 నిమిషాలు ఎందుకు ఆలోచించట్లేదు? ఆసరా పింఛన్లు ఎందుకు పెంపు కావట్లేదు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మాట ఎక్కడ పోయింది? రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఇవాళ ఆసరా పింఛన్ల కోసం, పింఛన్ల పెంపు కోసం వాళ్ళ కండ్లలో ఒత్తిడి వేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనికి సమాధానం లేదు, కనీసం వాళ్ళకు ఒక చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఏమీ లేదు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఆసరా పింఛన్లు పెంచితే వాళ్ళకు వాళ్ళు ఏమీ సంపాదించుకున్నారు? వాళ్ళు ఏదో కోట్లు వెనకేసుకోరు, మేడలు కట్టరు, మిద్దెలు కట్టరు. కాకపోతే మెడికల్కో లేకపోతే హాస్పిటల్కో, గోళీలకో, నిత్యావసర సరుకులకో, దేనికో ఒక దానికి ఆ డబ్బులు ఉపయోగపడతాయి వాళ్ళకు. సో అటువంటి ఆసరా పింఛన్లను ఎందుకు పెంపు చేయట్లేదు? అధికారంలోకి వచ్చుడితోనే పెడతామన్నారు కదా, మొదటి 100 రోజుల్లోనే చేసేస్తామని చెప్పారు కదా. మరి 4000 రూపాయల పింఛని మాకు ఎప్పుడు వస్తుంది అని చెప్పి ప్రతి నెల ఎదురు చూస్తూ ఉన్నారు వృద్ధులందరూ, వికలాంగులందరూ కూడా 6000 రూపాయలు మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అట్లనన్న వాళ్ళు వేరే పని చేసుకుంటారు, వేరే సోర్స్ ఉన్నది అంటే అది లేదు కదా. దాదాపు 70% మంది ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. వికలాంగులు ఏం పని చేసుకుంటారు? వృద్ధులు ఏం పని చేసుకుంటారు? ఏం చేయలేరు వాళ్ళు. సో అటువంటి వాళ్ళకు మీరు ఇస్తామని చెప్పారు కదా, వాళ్ళకు మాట ఇచ్చి ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది కాంగ్రెస్ పార్టీకి? తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకు వికలాంగులకు మేము చేస్తామని చెప్పింది కదా రేవంత్ రెడ్డి గారు, మరి ఎందుకు చేయట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎప్పుడు చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. సమాధానం చెప్పండి. ఎందుకు ఆలస్యమైందో సమాధానం చెప్పండి. మహిళలకు 2000 రూపాయలు అన్నారు, అది లేదు. వృద్ధులకు 4000 రూపాయలు లేదు, తర్వాత వికలాంగులకు 6000 రూపాయలు లేదు. మరి ఆసరా పింఛన్లు పెంపు చేస్తారా చెయ్యరా? దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అరే పెంచుతారు కావచ్చు, రేపు పెంచుతారు కావచ్చు, ఎల్లుండి పెంచుతారు కావచ్చు అని చెప్పి వాళ్ళకు వాళ్ళే ధైర్యం చెప్పుకొని వాళ్ళకు వాళ్ళే ఓపికతోని ఓపిక పడతా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. పింఛన్లు పెరిగితే మనకు కాస్త సరుకులకు దేనికో ఒకదానికి అవుతాయి. ఇప్పుడు వచ్చేటటువంటి పింఛన్లు ఒకటే రోజులు అయిపోతా ఉన్నాయి. ఇంటి రెంట్ కట్టుదామన్నా, గ్యాస్ సిలిండర్ తీసుకుందామన్నా ఆ వచ్చిన పింఛన్ డబ్బులు అప్పుడే ఎగిరిపోతా ఉన్నాయి. కాబట్టి మరి పింఛన్లు పెరిగితే కాస్త మనకు ఒక 10-15 రోజులు ఆ డబ్బులు వచ్చినా కూడా దేనికి ఒక దానికి వాడుకోవచ్చు, ఖర్చులకు ఉంటాయి, చేదోడు వాదోడుగా డబ్బులు మనకని చెప్పి వాళ్ళు ఆశపడతా ఉన్నారు, పాపం ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. సో అటువంటి వాళ్ళని ఎందుకు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు? వాళ్ళంతా కూడా పెరుగుతాయి కావచ్చు, పెరుగుతాయి కావచ్చు అని చెప్పి ఓపిక బట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఒక నమ్మకం పెట్టుకొని పిడికిలు ఇట్లా బిగించుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇంకా మనం పింఛన్లు పెంపు చేయకపోతే ఎట్లా? త్వరలో చేస్తాము, త్వరలో చేస్తాము, త్వరలో చేస్తాము, ఎప్పుడు చేస్తారు? త్వరలో అయితాయా కావా? ఇది క్లారిటీ చెప్పాలి. చేస్తే చేస్తామని చెప్పండి, లేకపోతే కావని చెప్పండి. అరే వాళ్ళని అనవసరంగా వాళ్ళకు హామీ ఇచ్చి ఎందుకు ఈ రకంగా తిప్పలు పెడతా ఉన్నారు వృద్ధులని, వికలాంగులని, ఒంటరి మహిళలని? ఇట్లా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఎప్పుడు చేస్తుంది ఎప్పుడు చేస్తుంది అని వాళ్ళు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. పెరిగితే మనకు డబ్బులు వస్తే మంచిగా ఖర్చులకు ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఆసరా పింఛన్ల పైన పన్నెత్తి మాట్లాడకపోవడం పైన మేమేమనుకోవాలి, వాళ్ళేమనుకోవాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఆసరా పింఛన్ల గురించి ఎందుకు మాట్లాడట్లేదు, దీనికి సమాధానం కావాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
వాళ్ళందరూ కూడా ఇవాళ మీడియాని అడుగుతా ఉన్నారు, మీ సేవల చుట్టూ పోతా ఉన్నారు, గ్రామ పంచాయతీల దగ్గరకు పోతా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ చాలా మంది ముసలి తాతలు కానీ, అవ్వలు కానీ, లేకపోతే ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఆసరా పింఛన్లని పెంపు చేస్తామని చెప్పింది కదా, ఎందుకు చేయట్లేదు? అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయింది. మొదటి 100 రోజుల్లోనే మాకు ఇస్తామని చెప్పారు, పింఛన్లు పెంపు చేసి మాకు ఇస్తామని చెప్పారు కదా అని చెప్పి అంటా ఉన్నారు. అప్పట్లో రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా, కేసీఆర్ 2016 ఇస్తా ఉన్నారు, అవి మీకు సరిపోవు, దేనికి కావట్లేదు అని చెప్పేసి మీరే మాట్లాడింది, అన్ని మీరే చెప్పారు. మరి ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఎందుకు కావట్లేదు, ఎందుకు చేయట్లేదు అని చెప్పి. ఇవాళ అడుగుతా ఉంటే రాష్ట్రం అప్పులలో ఉన్నదంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు తప్ప ఆసరా పింఛన్ల విషయంలో, పింఛన్ల పెంపు విషయంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇది నిజంగా ఇవాళ ప్రజలంతా కూడా కాస్త తిరుగుబాటు చూపెడతా ఉన్నారు. ప్రజలందరి లోపల ఒక అసంతృప్తి అనేది వస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ పైన. కాంగ్రెస్ పార్టీ అంటే చాలా మందికి ఒక ప్రేమ ఉంటుంది, ఒక గౌరవం, ఒక మర్యాద ఉంటుంది. మనం గ్రామంలో చూస్తాం, మా తాత కాంగ్రెస్ పార్టీ, మా ముత్తాత కాంగ్రెస్ పార్టీ, మా నాన్న కాంగ్రెస్ పార్టీ, ఇట్లా గ్రామాలలో చెప్పుకుంటారు. సో అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల, వీళ్ళు ఇచ్చినటువంటి ఈ 6 గ్యారంటీల వల్ల ఆ పేరు మొత్తం కూడా డ్యామేజ్ అవుతూ ఉంది. అరే మమ్మల్ని మోసం చేసింది Congress party, waste Congress party అనేటటువంటి కొన్ని మాటలు అందరూ మాట్లాడుతూ ఉన్నారు అక్కడక్కడ. సో ఇటువంటి పరిస్థితిని తీసుకురాకండి. మీరు చేస్తామని చెప్పినటువంటి ఆసరా పింఛన్లను పెంపు చేయండి, వృద్ధులని వికలాంగులందరినీ కూడా గుర్తించండి, వాళ్ళకు గౌరవం ఇస్తాము, వాళ్ళకు పింఛన్లు పెంపు చేస్తాము, స్వేచ్ఛగా బతికే విధంగా చూస్తాము అని చెప్పి చాలా చాలా తీయటి మాటలు, చాలా తీయగా తేనె పెట్టినట్టుగా తీయగా ఆనాడు మాట్లాడిర్రు. మరి ఇవాళ ఎక్కడ పోయింది ఆ మాటలు? కనీసం దాన్ని రికార్డ్ ఇట్లా తిరిగేయండి ఒకసారి. మీరు అప్పట్లో ఏం చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? తులం బంగారం కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ చేస్తూ ఉన్నారు, రైతు భరోసా చేస్తూ ఉన్నారు, రుణమాఫీ చేస్తూ ఉన్నారు. మరి అదే విధంగా ఆసరా పింఛన్లను చేయండి. ఆసరా పింఛన్లు ఎందుకు కావట్లేదు? పింఛన్ల పెంపు ఎందుకు జరగట్లేదు? ఎప్పుడు జరుగుతుంది పింఛన్ల పెంపు? చెప్పండి సమాధానం. ఫ్రీ బస్ పెట్టిరు కదా, అదే మాదిరిగా దీన్ని కూడా చేసే ప్రయత్నం చేయండి. మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి 2000 రూపాయలు ఇవ్వండి. మీ ప్రభుత్వం పైన వాళ్ళు ఇవాళ నమ్మకం పెట్టుకున్నారండి. మీ ప్రభుత్వం పైన ఇప్పటికీ కూడా నమ్మకం కోల్పోకుండా ఇప్పటికీ కూడా వాళ్ళ కళ్ళలో ఒత్తులు వేసుకొని పింఛన్లు పెంపు చేస్తారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీ పైన ఒక పాజిటివ్నెస్ ప్రజలకు ఉన్నది. సో మరి ఇంకా మీరు కూడా చేయకుండా మొండి వైఖరిగా పోతే ప్రజలు మీ పైన తిరుగుబాటు చూపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ముందు వచ్చేటటువంటి ఎన్నికల్లో అనేకమైనటువంటి ప్రజలు తిరుగుబాటు చూపెడతారు. ఎందుకంటే హామీ ఇవ్వాలి కదా, ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి కదా. దాన్ని మనం అమలు చేయకపోతే ప్రజలు కూడా కాస్త మన పైన చిరాకు పడతారు. అరే మాకు అనవసరంగా వీళ్ళని గెలిపించినాము, వీళ్ళని గెలిపిస్తే మనకు ఆసరా పింఛన్లు పెంపు చేస్తారు అనుకున్నాము, పింఛన్లు పెంపు అయితే మనకు బాగుంటుంది అనుకుని వీళ్ళని అధికారంలోకి తీసుకొని వస్తే మనల్ని ఇవాళ మోసం చేసారు వీళ్ళని చెప్పి వికలాంగులు, ఒంటరి మహిళలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా అనుకొని వాళ్ళు మీ పైన ఒక తిరుగుబాటు చూపెడితే మీ పార్టీ మళ్ళీ అవకాశం ఉండదు అధికారంలోకి రావడానికి.
కాబట్టి ఇప్పుడే దాన్ని గుర్తించుకోండి, ఇప్పుడే సరిదిద్దుకోండి. ఆలస్యమైంది, ఆలస్యమైంది కాదనట్లేదు, కానీ ఇప్పటికైనా ఆసరా పింఛన్లను పెంపు చేయండి, పోయేదేమీ లేదు. ఇప్పటికీ పెంపు చేసి కాస్త అప్పులు ఉండే ఏదో ఒకటి చేసి సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. తప్పుని సరిదిద్దుకోండి. మాట ఇచ్చిర్రు తప్పిర్రు, మాట ఇచ్చిర్రు తప్పే ప్రయత్నం చేసిర్రు, ఆ మాటని ఇప్పటికైనా పోయేదేమీ లేదు, సరిదిద్దుకోండి. ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చి ఆసరా పింఛన్లను పెంపు చేయండి. వచ్చే నెల ఫిబ్రవరి నుంచి ఆసరా పింఛన్లని 4000 రూపాయలు ఇవ్వండి. అనేకమైనటువంటి కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, వేరే వాటికి వాడుతూ ఉన్నారు కదా, దాన్ని ఏదో ఆసరా పింఛన్ల కోసం కాస్త వాడే ప్రయత్నం చేయండి, పింఛన్లు పెంపు చేయండి. ప్రజల కోసం ఏదైనా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటారు. మరి అటువంటిది పింఛనర్ల కోసము, వృద్ధుల కోసము, వికలాంగుల కోసము, మహిళల కోసము మీరు చేయకపోతే ఎట్లా? ప్రజాప్రభుత్వం చేస్తుందని చెప్తారు కదా, చేయండి మరి, చూస్తారు వీళ్ళందరూ కూడా. సో ఇది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ఒక్క గ్రామం అని కాదు, ఒక మండలం అని కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల లోపల, అన్ని మండలాల లోపల ఉన్నటువంటి ప్రజలందరూ, వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తా ఉంది, ఆసరా పింఛన్లు ఎందుకు పెంచట్లేదు, ఎప్పుడు పెంచుతుందని చెప్పి వాళ్ళంతా కూడా ఇవాళ తీవ్రమైనటువంటి ఒక ఆలోచనలో పడ్డారు, తీవ్రమైనటువంటి ఒక టెన్షన్లో పడ్డారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం వాళ్ళకి సమాధానం చెప్పాలి, పింఛన్లు పెంపు చేయాలి. పింఛన్లు పెంపు చేసి వచ్చే నెల ఫిబ్రవరి నుంచి అయినా సరే వాళ్ళకి పింఛన్లు పెంపు చేసి ఇవ్వండి, వాళ్ళకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి, MLR News Telugu తరపు నుంచి మేము వేడుకుంటా ఉన్నాము. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదే విధంగా మీ గల్లీలో కానీ మీ బస్తీలో కానీ ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా కూడా మీకు తప్పకుండా మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. MLR News Telugu ఛానల్లో మీ అందరి తరపున మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మీ అందరి గొంతై ఈ కొత్తూరు రమేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ సిద్ధంగా ఉంటాడనేది గుర్తుపెట్టుకోండి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మనకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ కొత్తూరు రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.